రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడంతో దానికి ప్రతిస్పందనగా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు నెలవల సుబ్రహ్మణ్యం వేనాటి రామచంద్రారెడ్డిపై ప్రతివాదించడం సరైన పద్ధతి కాదని వేనాటి రామచంద్రారెడ్డి తనయుడు వేనాటి సుమంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
లోకేష్ గారు, లోకేష్ యూత్కి ఇస్తున్నాడు, యూత్ని పెంచుతున్నాడు, అందుకనే నా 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 బిడ్డకి ఇచ్చాడు అని అంటున్నారు. ఇక్కడ మీరు దీనికి ఎందుకు చంద్రారెడ్డి అంత వైరల్ చేస్తున్నారని ఒక స్టేట్మెంట్ లాగా మీరు చెప్పారు. ఇక్కడ మా ఫాదరు యూత్కి ఇచ్చినందుకో లేదా మీ డాటర్కి ఇచ్చినందుకో ఇది కాదు ఇక్కడ సమస్య. మీరు ఆయన స్టేట్మెంట్ని పద్ధతిగా కేర్ఫుల్గా చూస్తే గౌరవం లేకుండా, ఒక మాట చెప్పకుండా, ఒక నియంతగా నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. గౌరవం లేని చోట ఇక నేను ఉండడం కరెక్ట్ కాదనే ఒక పద్ధతిలో he has said Johar NTR, bye bye Babu, thank you Telugu Desam. కానీ దీన్ని మీరు ఒక ఫ్యామిలీ పాలిటిక్స్గా, ఒక యూత్ని మేము ఇచ్చేస్తున్నట్టుగా ఇలాంటి స్టేట్మెంట్లు అంత పెద్ద ఆయన ముందు మీరు ఇవ్వడం పద్ధతి కాదన్నా. కొద్దిగా కరెక్ట్ చేసుకుంటే we will be very happy. ఫ్రాంక్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు.